N convention కూల్చివేత పూర్తి చేసిన హైడ్రా తుమ్మిడి చెరువుకు చుట్టూ ఉన్న ఇతర అక్రమ నిర్మాణాలపై ఫోకస్ చేసింది. తుమ్మిడి చెరువు మరోవైపున్న అక్రమ నిర్మాణాలను కూల్చేస్తోంది. చెరువును ఆనుకొని ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నారు అధికారులు. నిబంధనలకు విరుద్ధంగా చెరువు స్థలంలో బోర్లు వేసిన అక్రమార్కులు, అలాగే నీటి ట్యాంకర్లను నీటిలో అయితే ఈ నీటి ట్యాంకర్స్తో సిటీలో అమ్ముకుంటున్న దందా చేస్తూ ఉన్నారు కొంతమంది. అక్రమ బోర్లను కూడా తొలగిస్తున్నారు అధికారులు. మిగతా అక్రమ నిర్మాణాలను కూడా గుర్తించి వాటిని కూడా తొలగించే ప్రయత్నం చేస్తోంది హైడ్రా. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రేమ్ అడిగి తెలుసుకుందాం. లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రేమ, తుమ్మిడి చెరువుకు చుట్టూ ఉన్న ఇతర అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఫోకస్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఒక్కొక్కటిగా కూల్చివేస్తున్నట్టు మనకు సమాచారం. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి Prem?
Thank you Rafi. Tummidi Cheruvu పరిధిలో ఉన్నటువంటి అంటే మాదాపూర్ హైటెక్ సిటీ సమీపంలో ఉన్నటువంటి తుమ్మిడి చెరువుకు సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ భూమి గతంలో నుంచి కూడా పూర్తి స్థాయిలో కబ్జాకు గురైందని చెప్పేసి కూడా స్థానికు స్థానికులు ఆందోళన చేసినటువంటి పరిస్థితులు కూడా ఉండేవి. అయితే ఈ నేపథ్యంలో కూడా ప్రస్తుతం ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి అంశం పైన అంటే హీరో నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్కన్వెన్షన్ సెంటర్ కి కూడా కొన్ని నోటీసులు ఇచ్చి కోర్టు ద్వారా పరిష్కారం దిశగా కూడా ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితులు కూడా ఉండేవి. అయితే అది కోర్టులో స్టే విధించిన నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో అది నిర్మాణాన్ని కూల్చివేసేదాకా కూడా రానటువంటి పరిస్థితి ఉండే. అయితే ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ లో ఏర్పాటు చేసినటువంటి హైడ్రా అంటే ఎక్కడైతే ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రభుత్వం సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, అలాగే ప్రభుత్వ అండర్లో ఉన్నటువంటి చెరువులు, ఎఫ్టీఎల్, అలాగే బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో తొలగించేసి చెరువుల విస్తరణ చేసే దిశగా కూడా హైడ్రా పనిచేసేందుకు కూడా సిద్ధమైంది. అయితే ఈ నేపథ్యంలో మొదటగా స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది సామాన్యులకు సంబంధించినటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చేసినటువంటి హైడ్రా ఈరోజు పూర్తి స్థాయిలో అంటే ఒక సెలబ్రిటీ సినిమా హీరోకు సంబంధించి గత పది సంవత్సరాల నుంచి కూడా అనేక మంది అనేక మంది జిహెచ్ఎంసీలో కావచ్చు, పలు సంస్థల్లో కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఫిర్యాదు చేసినటువంటి అంశం తెర మీదకి తీసుకొచ్చినటువంటి అంశం నేపథ్యంలో కూడా ఈరోజు హైడ్రా నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్కన్వెన్షన్ కూడా పూర్తి స్థాయిలో నిలమట్టం చేసింది. అయితే ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రారంభమైనటువంటి ఈ హైడ్రా చేసినటువంటి ఎన్కన్వెన్షన్ కూల్చివేత కార్యక్రమం కూడా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా కొనసాగిందని కూడా చెప్పొచ్చు. అయితే ఈ ఎన్కన్వెన్షన్ ఒక్కటే కాకుండా అంటే ఏదైతే తుమ్మిడి చెరువుకు ఆనుకుని ఉన్నటువంటి తో పాటుగా కూడా తుమ్మిడి చెరువు చుట్టూ ఉన్నటువంటి ఇతర అక్రమ కట్టడాలను కూడా పూర్తి స్థాయిలో హైడ్రా వాటిపై కూడా కొరడా జులిపిస్తూ పూర్తి స్థాయిలో నిర్మాణాలన్నింటినీ కూడా తీసేసేటువంటి ప్రయత్నాలు చేసిందని కూడా చెప్పొచ్చు. మొదటగా ఈ ఎన్కన్వెన్షన్ సంబంధించినటువంటి నిర్మాణాలని నాలుగు గంటల పాటు కష్టపడి పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో నిర్మాణాలన్నింటినీ కూడా తొలగించిన తర్వాత మరొక వైపు ఏర్పాటు చేసినటువంటి అంటే చెరువుకు ఆనుకొని ఉన్నటువంటి అంటే గతంలో ఇది లావణ్ పట్టా కింద కొంతమంది పేదలకు ఇచ్చినటువంటి పొలం సాగు చేసుకోవడం కోసం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమిలో కొంతమంది అక్రమార్కులు అంటే హైటెక్ సిటీలో హైటెక్ సిటీతో పాటు కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో నీటి కొరత అంటే ఎన్నో అంతస్తులుగా నిర్మించేటటువంటి ఈ అంతస్తులకు కావాల్సినటువంటి నిర్మాణంలో కావాల్సినటువంటి నీరు కావచ్చు, అలాగే ఈ అపార్ట్మెంట్ లో నివసించేటువంటి ప్రజలకు కావాల్సినటువంటి నీరు కూడా అందించే విధంగా కూడా ఇక్కడ అక్రమార్కులు కొత్త దందా ప్రారంభించారని కూడా చెప్పవచ్చు. అయితే సమీపంలో చెరువుకు ఆనుకుని ఉన్నటువంటి బఫర్ జోన్ అలాగే లావణ్ పట్టా కింద ఉన్నటువంటి ఈ ఎఫ్టీఎల్ లో అక్రమంగా కూడా గత కొంతకాలంగా ఇక్కడ బోర్లను నిర్వహించి ఆ బోర్ల నుంచి వచ్చేటువంటి వాటర్ను కూడా ట్యాంకర్ ద్వారా చుట్టుపక్కల ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ కి కావచ్చు, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ కి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ నుంచి ట్యాంకర్ల నుంచి నీళ్లను సప్లై చేస్తూ కూడా దాన్ని అక్రమంగా దందా కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇదే విషయం పైన కూడా హైడ్రాకు హైడ్రా దృష్టికి తీసుకెళ్లినటువంటి స్థానికులు, అలాగే హైడ్రా కూడా ఈ రోజు ఎన్కన్వెన్షన్ కూల్ చేసిన తర్వాత కూడా స్థానికంగా చెట్టు ఈ చెరువు చుట్టూ ఉన్నటువంటి మరికొన్ని అక్రమ నిర్మాణాలు అంటే ఈ ఏదైతే వాటర్ ట్యాంక్ సంబంధించినటువంటి బోర్ల కోసం వేసినటువంటి షెడ్స్ కావచ్చు, అలాగే ఆ పక్కన మరికొంతమంది కూడా స్క్రాప్ సంబంధించినటువంటి దుకాణాలను కూడా ఏర్పాటు చేసి అక్రమంగా మరికొన్ని నిర్మాణాలను కూడా చేపట్టారని కూడా చెప్పొచ్చు. దానికి సంబంధించినటువంటి నిర్మాణాలను కూడా పూర్తి స్థాయిలో హైడ్రా తొలగించిందని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అంటే ప్రస్తుతం గత రెండు మూడు రోజుల వరకు కూడా ఏదైతే ఈ ఎన్కన్వెన్షన్ సంబంధించినటువంటి అంశం పైన కూడా భారీ స్థాయిలో కూడా చర్చలు జరిగింది. అంటే ఒక భారీ పలుకుబడి కలిగినటువంటి హీరో నాగార్జునకు సంబంధించినటువంటి ఈ యొక్క ఎన్కన్వెన్షన్ ని కూల్చివేస్తుందా హైడ్రా, కేవలం సామాన్యులకు సంబంధించినటువంటి ఆస్తులను మాత్రమే కూల్చివేస్తుందా, లేదంటే ఎవరైనా కూడా దీనికి అతీతం కాదా అని చెప్పేటువంటి కొన్ని అంశాలకు సంబంధించినటువంటి ఈ క్వశ్చన్ మార్కులను కూడా ఈ రోజు హైదరాబాద్ అన్నింటి కూడా తూర్చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అంటే ఏదైతే తుమ్మడి చెరువు పరిధిలో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేసింది ఈ రోజు. ఈ నిర్మాణాల కూల్చివేత కార్యక్రమం కూడా పూర్తి స్థాయిలో ఈ రోజు జరిగిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా కూడా ఈ యొక్క తుమ్మిడి చెరువుకి చైన్ లింక్ ఉన్నటువంటి మరికొన్ని చెరువులకు కూడా దానికి సంబంధించినటువంటి అక్రమ నిర్మాణాలపైన కూడా హైడ్రా దృష్టి పెట్టిందని కూడా చెప్పుకోవచ్చు. Rafi.
Thanks for updates Prem. Right, అది తుమ్మిడి చెరువు మరోవైపున్న అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది. అలాగే చెరువును ఆనుకొని ఉన్న అక్రమ నిర్మాణాలు తొలగిస్తున్నారు అధికారులు. హైడ్రా పూర్తి స్థాయిలో అక్రమ నిర్మాణాలపై ఫోకస్ పెట్టినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. నిబంధనలకు విరుద్ధంగా చెరువు స్థలంలో బోర్లు వేసిన అక్రమార్కులు నీటి ట్యాంకర్లను సిటీలో అమ్ముకుంటూ దందా చేస్తున్నారు. అక్రమ బోర్లను కూడా తొలగిస్తూ ఉన్నారు అధికారులు.